గవర్నర్ సీఎం పేరును మర్చిపోయారా? ఇదే చర్చ. ఎందుకంటే మొన్న మధ్య తెలంగాణలో రేవంత్ రెడ్డి పేరుని అల్లు అర్జున్ మర్చిపోయారని ఎంత ప్రచారం జరిగిందో, తర్వాత ఆయన్ని అల్లు అర్జున్ నాకు ఒక కేసులో అరెస్ట్ చేశారు అనేది కూడా సీఎం పేరు గుర్తుండేలాగా. ఓకే, అది అక్కడ జరిగి ఉండొచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం, ఎందుకంటే ఇవాళ అసెంబ్లీలో చోటు చేసుకున్న ఘటన ఏంటి అంటే, అక్కడ ఆయన స్క్రిప్ట్లో మొత్తం ముందే స్క్రిప్ట్ ఇస్తారు గవర్నర్కి, ఏం చేయాలి, మేమేం చేసాం ఏంటి అనేది ఆయన ఉన్నదాన్ని యాజ్ చదువుతారు. ఏ గవర్నర్ అయినా చేసి పని అదే. వాళ్ళకి వాళ్ళు సొంతంగా అయితే ఏమీ మాట్లాడరు కదా, ప్రభుత్వం ఇచ్చిందే చదువుతారు. అక్కడ స్క్రిప్ట్లో తప్పు దొర్లిందా లేదంటే గవర్నరే తప్పుగా మాట్లాడారా, మొత్తానికి అక్కడైతే చిన్న పొరపాటు అయితే జరిగింది. నారా Chandrababu నాయుడు అనాల్సింది నరేంద్ర Chandrababu నాయుడు అన్నారు. అయితే ఇమీడియట్గా మళ్ళీ వెంటనే తర్వాత లైన్లో ప్రియం నరేంద్ర మోడీ అనేది కూడా ఉంది. అంటే అక్కడ లైన్ మిస్సింగ్ ఏమన్నా జరిగి ఉంటుంది మేబీ. ఆ కింద లైన్లోకి పొరపాటున ఆయన నరేంద్ర అనే దగ్గరికి వెళ్ళి మళ్ళీ పైకి వచ్చి Chandrababu నాయుడు అని కలిపేసి ఉండి ఉండొచ్చు. దాని మీదే ఇప్పుడు ట్రోల్స్ జరుగుతున్నాయి. ఇమీడియట్గా ఇటువంటి ఎవరు చేస్తారు? వైసీపీ వాళ్ళే ట్రోల్స్ చేస్తారు. ముఖ్యమంత్రి కూడా మీ పేరు మర్చిపోయారు, Chandrababu నాయుడు గారి పేరు మర్చిపోయారు గవర్నరు, అందుకే నరేంద్ర Chandrababu నాయుడు అన్నారు, నరేంద్ర మోడీ అనాల్సింది నరేంద్ర Chandrababu నాయుడు అన్నారు. మళ్ళీ దాన్ని అలాగే ఆయన కవర్ కూడా చేయలేదు, ఇంకా చదువుకుంటూ వెళ్ళిపోయారు. అంటే అక్కడ స్క్రిప్ట్లోనే మిస్టేక్ ఉందేమో అని దీనికి ఇమీడియట్గా ప్రభుత్వం కూడా వివరణ ఇచ్చుకుందట. ఒకవేళ నిజంగా అందులో తప్పు దొర్లు ఉంటే కనుక, అందులోనే మిస్టేక్ ఉండుంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. ఎందుకంటే ఇలాంటి స్క్రిప్ట్ ప్రిపేర్ చేసినప్పుడు అసెంబ్లీలో చదివే గవర్నర్ చదివే స్క్రిప్ట్ని స్పీకర్కి చూపించాలి, స్పీకర్ ఫైనల్ చేస్తారు. అందులో ఏమన్నా తప్పులు ఉన్నాయి ఏంటి, మ్యాటర్ ఏంటి అనేది. మరి స్పీకర్ చూసారా లేదా, చూపించారా, ఆయన ఫైనల్ చేశారా, ఎక్కడ చేసింది, లేదంటే వాళ్ళు కరెక్ట్గానే ఉందా స్క్రిప్ట్, ఈయనే పొరపాటున మాట దొర్లిందా, ఏదో ఒకటి అక్కడ మిస్టేక్ అయితే అది పెద్ద మిస్టేక్ ఏం కాదు. కాకపోతే దాన్ని అడ్డు పెట్టుకొని ఇప్పుడు ట్రోల్స్ ఏమి నడుస్తున్నాయంటే ముఖ్యమంత్రి పేరునే మర్చిపోయారు, ముఖ్యమంత్రి Chandrababu నాయుడు పేరునే గవర్నర్ మర్చిపోయారు అనే ట్రోల్స్ అయితే నడుస్తున్నాయి.